జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, అందరం ఆరోగ్యంగా ఉందాం. అలాగే సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి సమస్యలపైన రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం చేత ప్రత్యేకంగా అవగాహన కలిగించాలన్న ముఖ్య ఉద్దేశంతోనే మహేశ్వరం నియోజకవర్గంలోని మారుమూల తండాలు గ్రామాలతో పాటుగా అన్ని గ్రామాలను కవర్ చేసే ఉద్దేశంతో నేడు మైలార్బాయి తాండా గ్రామవాసుల కోసం ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రదర్శిస్తూ అందులో భాగంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, ఇంటి చుట్టుపక్కల చెత్తా చెదారం వేయకుండా కాపాడుకుందాం అని తెలియజేసే ఒక చక్కని పాట ఇప్పుడు విందాం.
చెత్తా చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము.
లేనిపోని రోగాలు తెచ్చువాన కాలము.
లేనిపోని రోగాలు తెచ్చువానకాలము.
లేనిపోని రోగాలు తెచ్చువాన కాలము.
లేనిపోని రోగాలు తెచ్చువానకాలము.
మురికి నీర దీనికి మూల కారణము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము.
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దారబోయాలి డబ్బులు.
దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు.
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్యే అప్పులు.
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు.
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్యే అప్పులు.
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు.
ఎందుకింత తిప్పలు తీసుకో జాగ్రత్తలు.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ప్లాస్టిక్ డబ్బాలో చేస్తాయి జీవనం, పాత టైరు కొబ్బరి బోండాలే ఆహారం.
పాత టైరు కొబ్బరి బోండాలే ఆహారం. పాత టైరు కొబ్బరి బోండాలే ఆహారం.
రూపుమాపు తోడ్పడి చేస్తాయి సంసారం.